Bhadradri Kothagudem జిల్లా మణుగూరు ఆర్టీసీ డిపో ఎదుట కండక్టర్లు, డ్రైవర్లు ఆందోళన బాటపట్టారు. నష్టాల్లో ఉన్న డిపోను కాపాడాలని డిమాండ్ చేస్తూ గత పదహారు రోజులుగా రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారు. దూర ప్రాంతాలైన గోదావరిఖని, మంచిర్యాల సర్వీసులను కండక్టర్లు లేకుండా కేవలం డ్రైవర్లతో నడుపుతూ ఉండటంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనివల్ల పనిభారం పెరిగి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని కార్మికులు ఆందోళన చెందారు. తక్షణమే కండక్టర్లతో కూడిన సర్వీసులను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు, పెంచిన పరివారాన్ని, పెంచిన పరివారాన్ని సేవ్ మణుగూరు డిపో. కాపాడండి నష్టాల బారి నుంచి.
నా పేరు తాటి సుధాకర్, మణుగూరు డిపో కండక్టర్గా పనిచేస్తున్నాను. ఈ టెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గోదావరిఖని సర్వీసు గతంలో కండక్టర్తో ఎక్స్ప్రెస్ సర్వీస్గా నడిచేది. దానివల్ల డిపోకు అధిక లాభాలు వచ్చేవి. అది మహాలక్ష్మి పథకంతోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకాన్ని కూడా అమలు చేస్తూ ఎక్స్ప్రెస్ సర్వీస్ నడిచేది. దాని గత రెండు నెలల నుంచి కండక్టర్ని తీసేసి వన్ వన్ సర్వీస్గా ఒక డ్రైవర్ని, ఇదంతా ఏజెన్సీ ఏరియా, స్టాఫ్లు ఎక్కువ ఉంటాయి, పల్లెటూర్లు ఎక్కువ, ఒక డ్రైవరు తను వాటర్ బాటిల్ ఇచ్చుకుంటూ టికెట్ ఇష్యూ చేస్తూ డ్రైవింగ్ చేయడం చాలా కష్టంగా ఉన్నది. దాని గురించి ఈ టెంట్ మేము గత పదహారు రోజుల నుంచి టెంట్ నడిపిస్తున్నాం. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే గోదావరిఖని సర్వీసు కండక్టర్తో నడవాల. దానివల్ల డిపో కూడా లాభాలు వస్తున్నాయి అధికంగా. అదేవిధంగా పలు మన సమస్యలు ఇంతకుముందు మా డిమాండ్స్, రెస్ట్ రూమ్ సరిగా లేదు, ప్లస్ పని భారం ఎక్కువైతుంది డ్రైవర్ల మీద, కండక్టర్ల మీద ఒత్తిడి కూడా ఎక్కువ చేస్తున్నారు. ఈ ఈపీకే ఒత్తిడి, కేఎంపీల ఒత్తిడి. మా ప్రధాన డిమాండ్ మెయిన్ ఈ పదహారు రోజులైనా కానీ యాజమాన్యం ఈ డిమాండ్ మీద అసలు ఏమీ తీసుకోవట్లేదు. దాన్ని ఏదో ఒకటి దీన్ని సాల్వ్ చేసి కార్మికులను విధుల్లోకి తీసుకొని మనం డైలీ చేస్తున్నాం. కానీ టెంట్ టెంట్ ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా కానీ రెండు వారాల నుంచి కూడా టెంట్ మేము నడిపిస్తున్నా కానీ డిఎం గారు కానీ ఎవరు కానీ స్పందించట్లేదు, అసలు మా సమస్యని తీసుకోవట్లేదు వాళ్ళు. కాబట్టి మేము ఈ టెంట్ వేదికగా మీడియా మిత్రులకి విన్నవించుకుంటున్నాం, మా సమస్యని సరే ప్రజల్లోకి తీసుకెళ్లి తొందరగా ఈ టెంట్ విరమింపజేసి మా సమస్యను సాల్వ్ చేసి గోదావరిఖని సర్వీస్ని గతంలో లాగా ఎక్స్ప్రెస్ సర్వీస్ నడిపించాలని కండక్టర్తోని ఈ మీడియా ముఖంగా వేడుకుంటున్నాం.
రమాదేవి. ఈ ఈరోజు టెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదహారు రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా మన గోదావరి గని సర్వీస్ని ఎక్స్ప్రెస్ సర్వీస్గా కండక్టర్ సర్వీస్తో నడిపించాలని, మహాలక్ష్మి పథకాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. అది కాక ఆ ప్లేస్లో వన్ మ్యాన్ సర్వీస్గా సూపర్ లగ్జరీ సర్వీస్ పెట్టి దాన్ని మళ్ళీ మంచిర్యాల ఎక్స్టెన్షన్ చేసి ఒక సింగిల్ డ్రైవర్తో నడిపిస్తున్నారు. ఇదంతా మన ఏజెన్సీ ఏరియాలో యాక్సిడెంట్లు అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వన్ మ్యాన్ సర్వీస్ అనేది చాలా తప్పు తప్పు నిర్ణయంతో ఈ యాజమాన్యం నడిపిస్తుంది. కాబట్టి అధిక పని భారాన్ని తగ్గించాలని మేము కోరుకుంటున్నాం. రమాదేవి, ఈ ఈరోజు టెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదహారు రోజుల నుంచి.